హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను వంకాయ తెలుసు కదా మనకి, ఇప్పుడు కొత్తగా వస్తాయి బీన్స్ పిక్కలు. కార్తీక మాసంలో అయితే స్వామిలకి ఈ కూరలో వంకాయ వేసి టమాటా వేసి రకరకాలుగా వండి పెడతారు. చాలా టేస్ట్గా ఉంటాయండి పిక్కలు, ఫ్రెష్గా వస్తూ ఉంటాయి మనకి. ఈ రెండు నెలలు మాత్రం సంక్రాంతి వరకు ఉంటాయి. అలాగే బఠానీ బఠానీ కూడా కాయలు ఉంటాయి, మార్కెట్లో అమ్ముతారు మనకి. పచ్చి బఠానీ ఎప్పుడు కూడా లూజు కొనుక్కోకండి, ఎందుకంటే వాటికి కలర్ కోసం కెమికల్స్ వేసి అవి పచ్చి బఠానీ కింద తయారు చేస్తారు. నైట్ నానబెట్టి ఉదయం తీసుకొచ్చి మార్కెట్లో మనకు అమ్ముతారు. అది మనం పచ్చి బఠానీ అనుకొని తెలియని వాళ్ళు చాలామంది కొనేసుకుంటున్నాం. కానీ కాయలు అమ్ముతారు. కాయలు కొనుక్కుంటే ఇదిగోండి, కాయలు కొనుక్కుంటే ఇలా వచ్చినాయి చక్కగానే ఫ్రెష్ అనమాట. కొన్ని మనం కూడా చూసి చూసి కొనుక్కోవాలండి. ఇది ఇలా కెమికల్స్ కలుపుతారు, ఇది ఇలాగా అని మనం తెలుసుకోవాలి ఫస్ట్. చాలా వాటికి కెమికల్స్ వేసేస్తున్నారు, అందుకనేసి అలాంటివి చూసి అలాంటి ఆ టైంలో మానేసుకొని ఫ్రెష్ ఎప్పుడు వస్తే అప్పుడు కొనుక్కొని తినండి. అంతేగాని బఠానీ లేనంత మాత్రాన ఏది ఆగిపోదు కదా. చూడండి, ఎప్పుడైనా సరే మార్కెట్లో లూజ్ బఠానీ అమ్ముతున్నారంటే అది నైటు నానబెట్టేసేసి కలర్ వేస్తారనమాట. కలర్తోనే వచ్చేద్ది బఠానీ. నీటిలో చూడండి నానబెట్టినంటే పసురు వస్తుంది వాటర్, సరేనా? అదండి. అందుకనేసి కాయల నుంచి వచ్చిన బఠానీలు ఇవి. కొద్దిగా బీన్స్ పిక్కలు ఉన్నాయి ఇంట్లో, ఈ బీన్స్ పిక్కలు వేసేసి చక్కగా ఇంకొంటి హాఫ్ కిలో వంకాయలు, చిన్న ఉల్లిపాయలు రెండు మూడు, ఎందుకంటే వంకాయలు జావ జావ కింద అయిపోద్ది కదా, ఉల్లిపాయ ఎక్కువ పడదు. మూడు టమాటాలు, ఒక ఎనిమిది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి కూర, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, సరేనా? పిల్లలు కూడా ఈ పిక్కలు ఉన్నంతకాలం కూడా ఇష్టంగా తింటారు. ఏదోటి ఇలా కలుపుడు కూర వండుకున్నప్పుడు గుప్పుడు పిక్కలు వేసుకున్నాం అనుకోండి, పిల్లలు చక్కగా మారం చేయకుండా తింటారు, సరేనా? ఇప్పుడు నేను వంకాయ కూర వండి చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇవన్నీ కట్ చేసేసుకుందారు.